Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. పోతిరెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి గారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. రామకృష్ణాపురం గ్రామం, తలగడదీవి మండలం, రంగారెడ్డి జిల్లా వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. ఈరోజు శ్రీ శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి ముప్పై ఐదవ వార్షిక మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈ బండలాగుడు పోటీలకి వచ్చిన జత పోతిరెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, తలగడదీవి మండలం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు.
తలకొండపల్లి మండలం.
చాలా దూరం నుంచి అయితే రావడం అయితే జరిగింది.
ఇంకే.